నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని చండ్రుగొండ క్రాస్ రోడ్డు వద్ద ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులు దిబ్బందుల సాయికుమార్ ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు చెంగుల గురునాథం మాట్లాడుతూ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేస్తున్నటువంటి అభినవ అంబేద్కర్ మందకృష్ణ మాదిగ అడుగుజాడల్లో మాదిగలు నడవాలని, ఏబీసీడీ వర్గీకరణ సాధనకై ప్రతి వ్యక్తి మందకృష్ణ మాదిగ అడుగు జాడల్లో నడవాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం జెండా ఎగరవేసి ఆయన పుట్టినరోజు కానుకగా కేక్ కట్ చేసి పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో చాపలమడుగు రామ్మూర్తి మాదిగ మాజీ మండల అధ్యక్షుడు కాకటి కృష్ణ మాదిగ, చాపలమడుగు నరసింహారావు మాదిగ, గార్లపాటి శివకృష్ణ, చంద్ర నరసింహారావు, సముద్రాల పవన్ కుమార్, రంజిత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, అభినవ అంబేద్కర్ మందకృష్ణ గారి నాయకత్వం.
జై మాదిగ, జై మాదిగ, వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
నువ్వు ఇస్తే నీ వాయిస్ తీసుకోవాలి మేము. నువ్వు ఇస్తే నీ వాయిస్ తీసుకోవాలి మేము. కకృతి.
ఉద్యమ నమస్కారాలు. ఈనాటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30వ వార్షికోత్సవం సందర్భంగా ఈ ఆవిర్భావ దినోత్సవం జూలూరుపాడు మండల కేంద్రంలో మండల అధ్యక్షులు దెబ్బెంద్ర సాయి కుమార్ మాదిగ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి చేసిన మాదిగ సోదరులకు, పెద్దలకు, మీడియా మిత్రులకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవ మందకృష్ణ మాదిగ గారు 1994 జూలై 7వ తారీఖున ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే కుగ్రామంలో ఒక 20 మంది యువకులతో ఏర్పాటు చేసిన ఈ ఉద్యమం మాదిగ ఉపకులాలతో పాటు ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాల ప్రజల అభివృద్ధి కోసం వారిని ఉత్తేజపరిచే క్రమంలో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకునే క్రమంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారి కృషి అభినందనీయం, హర్షించదగ్గ విషయం. మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ నేపథ్యంలో మాదిగలతో పాటు బడుగు బలహీన వర్గాల వారి కోసం, పేదల కోసం అనేకమైన చైతన్యవంతమైన కార్యక్రమాన్ని నిర్వహించి భారతదేశ చరిత్రలోనే ఎంఆర్పిఎస్కు ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తిగా నిలిచి ఈనాడు భారతదేశ ప్రధాని గర్వించదగ్గ వ్యక్తిగా గుర్తింపు పొందిన వ్యక్తి గౌరవ మందకృష్ణ మాదిగ గారు. ఆయన గారి 59వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే రోజు ఈ కేక్ కార్యక్రమాన్ని తమ్ముడు దెబ్బ సాయి కుమారు నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.